జూమ్ ఉందా? జూమ్ అవుట్ ఉందా? జూమ్ అవుట్.
అంటే ఏం జరిగింది దాంట్లో సబ్సిడీ ఎవరు ఎంత
అన్న అన్న గంగన్న గంగన్న.
పన్నెండు కిలోలకు సబ్సిడీ ఎవరిది ఎంత? నరేంద్ర మోడీ గారిది ఎంత? రేవంత్ రెడ్డిది ఎంత?
మోడీ ఫోటో ఎప్పుడు పెట్టారు ఇలా? ఇప్పుడేనా?
చదవరాకపోతే ఎట్లా? ఎందుకు నీకు డీలర్షిప్? చెప్పు, రాష్ట్ర ప్రభుత్వం ఎంత? ఇది ఎనభై నాలుగు రూపాయలు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది మూడు బై ఐదు రూపాయలు. ఐదు కిలోలు భారతీయ జనతా పార్టీ. అంటే ఇప్పుడు ఏదైతే ప్రధానమంత్రి పేరు కూడా ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన. కాబట్టి రెండు, కేంద్ర ప్రభుత్వము నలభై రూపాయలు ఇస్తుంది కిలోకు, రాష్ట్ర ప్రభుత్వము పది రూపాయలు ఇస్తుంది యాభై రూపాయలలో. కాబట్టి ఏదైతే ఉన్నదో ప్రభుత్వాలు ఒక సదుద్దేశంతో ఉంటున్నాయి, మంచి ఉద్దేశంతో ఇస్తున్నాయి. కాబట్టి రాజకీయాలకు అతీతంగా పేద ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు ఈ బియ్యము మీరు కూడా ఇప్పటి వరకు ఏమైతే జరిగిందో జరగలేదో ఇక ముందు జరగకుండా చూసుకోండి. స్పెషల్ నిఘా ఉంటుంది. ఎందుకంటే మేము కొనుడే యాభై రూపాయల కిలో బియ్యం కొంటున్నాం. యాభై రూపాయల కిలో బియ్యం కొని
అన్న ఒకసారి ఒకసారి ఇటు చూడన్న.
నీళ్ళు పోయాలి, నీళ్ళు నీళ్ళు చలో చలో. ఇవి బియ్యం మంచిగా ఉన్నాయి. ఇవి ఇంతకుముందు అమ్మినట్లు అమ్మకుండ్రి. మీరు కూడా చెప్పండి, మీరు కూడా ఏం తక్కువ చేయకుండా. అదే మంచిగా ఉన్నాయి, మంచిగా వస్తున్నాయి. ఇది ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన. అంటే ఏదైతే సన్న బియ్యం ఇస్తున్నామో తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజలకు, దీంట్లో కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు ఇచ్చేది ఐదు కిలోలు ఒక మనిషికి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది ఒక్క కిలో. ఈ యాభై రూపాయల కిలో బియ్యం ఏదైతే మేము కొంటున్నామో కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నలభై రూపాయలు ఇస్తుంది ఒక కిలోకు.
ఇట్లా వెనకకి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం పది రూపాయలు మాత్రమే ఇస్తుంది. ఇగో దానికి ఇప్పుడే ఉదాహరణ. రెండు రెండు అంటే పన్నెండు కిలోల బియ్యంలా కేంద్ర ప్రభుత్వము మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎనభై నాలుగు రూపాయలు మాత్రమే ఇస్తుంది. ఇది తెలంగాణ ప్రజలు, మరీ ముఖ్యంగా ఆర్మూరు ప్రజలు చవకబారు ప్రకటనలు, అబద్ధపు మాటలు, అబద్ధ మోసాలు నమ్మకూడదు.
ఇంకా వెళ్ళి.
మీ ఇళ్లలో మీ పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే, చదువుకున్న బిడ్డలు ఉంటే వాళ్ళకి చెప్పండి. ఇది రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము, పావలా రాష్ట్రము, ముప్పావుల కేంద్రము. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వమైన కేంద్ర ప్రభుత్వమైన ప్రజాప్రభుత్వాలే కాబట్టి మోసపూరిత మాటలకు లోను కాకుండా ఏదైతే కేంద్ర ప్రభుత్వం మీ గురించి కిలోకు నలభై రూపాయలు, ఒక్క మనిషికి ఐదు కిలోలు ఇస్తుంది కాబట్టి ఈ బియ్యాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంతకు ముందు కదా దళారులకు, స్మగ్లర్లకు ఆ బియ్యం బాగాలేదని అమ్ముకున్నారు. ఇక ముందు అట్లా అమ్ముకోకండి. ఇది ఒక బలవర్ధమైన బియ్యము. ఎందుకంటే దీంట్లో ఫోర్టిఫైడ్ రైస్ కలుస్తుంది. ఇది పిల్లలకు, వృద్ధులకు చాలా బలమైన ఆహారంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది ఇక నుంచి ఈ సన్న బియ్యము అందరూ ఎవరైతే ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు అందరు తినే ఏదైతే సన్న బియ్యం ఉన్నదో పేదవాళ్ళు కూడా ఈ సన్న బియ్యం రావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేసిన ఒక గరీబ్ కళ్యాణ్ యోజనలో భాగం. కాబట్టి దయచేసి ప్రజలందరూ అర్థం చేసుకుని ఈ బియ్యాన్ని, సన్న బియ్యాన్ని సద్వినియోగం చేసుకుని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.